హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati Ruchulu. ఈరోజు మన ఛానల్లో క్యారెట్ కర్రీ అండి. ఇది ఎక్కువగా మ్యారేజ్ ఫంక్షన్లలో చేస్తారు. అందరు ఎంతో ఇష్టంగా తినే ఈ క్యారెట్ కర్రీని సో ఎలా చేయాలో చూసేద్దాం. సో నేను ముందుగా ప్యాన్ పెట్టుకున్నానండి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేడెక్కాక ఆవాలు కొంచెము, మినపప్పు కొంచెము, పచ్చిశనగపప్పు కొంచెం వేసుకొని కొంచెం వేయించాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి కారం అంతా ఇదేనండి, మళ్ళీ మనం కూరలో కారం ఏమో. ఇవి క్యారెట్, కందిపప్పు అండి. నేను రెండు ఈక్వల్గా ఉడకబెట్టేశాను. కొంచెం కందిపప్పు మెత్తగా ఉండకూడదు, ఇలాగ పలుకు పలుకుగా ఉండాలి. సో అది కూడా ఉడకబెట్టుకున్న క్యారెట్ కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఉప్పు కూడా వేసేసి నేను ఉడకబెట్టేశానండి. ఇంకా దీంట్లో అవసరం లేదు సాల్ట్. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని అది వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ నుంచి స్టవ్ ఆఫ్ చేసేయడమే. సో ఎంతో టేస్టీగా ఉండే, అందరికి ఎంత బాగా నచ్చుతుందంటే చాలా బాగా నచ్చుతుంది. సో ఇది చివరిగా కొంచెం జీలకర్ర వేసుకొని ఆఫ్ చేయాలి, స్టవ్ ఆఫ్ చేయాలి. సో రెడీ అయిపోయిందండి క్యారెట్ కర్రీ. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూసేవాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.